Friends, welcome to Priyanka all in one vlogs. నేను మా వదిన వాళ్ళం అందరం కలిసి మండి తిందామని సుప్రీం రెస్టారెంట్ వెళ్ళాము. అబ్బా, అక్కడ క్లైమేటు, చెట్లు, చిలకలు భలేగా ఉనిందండి. అసలు చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇలా ఎంట్రన్స్లో మొత్తం ఏంటంటే నార్మల్గా మనం రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. బట్ లోపలికి వెళ్తే మనకి మండి రూమ్స్ ఎలాగ ఉంటాయో అలా ఉంటాయండి. మనం కింద కూర్చొని తినాలి, అది ఒక్కటే మనకి ఏంటంటే స్పెషల్ అనమాట. ఒక టేబుల్ ఇచ్చేస్తారు, ఒక ప్లేట్ ఇచ్చేస్తారు. సో అందరం కలిసి ఆ ప్లేట్లోనే తినాలన్నమాట. సో ఇక్కడికి రావడం మేము మెన్యూ చూసాము. ఇందులో ఏంటంటే veg, non veg, sea food అట్లా రకరకాల మండి ఉన్నాయండి. సీ ఈసారి వెళ్తే మాత్రం సీ ఫుడ్ ట్రై చేస్తాము. మేము మాత్రము చికెన్ మండి ఆర్డర్ ఇచ్చామండి. సో అది మాత్రం సూపర్ ఉనిందండి. సో దీనికి ఒక ఫైవ్ లెగ్ పీసెస్ వచ్చాయి. సో మంచి ఫ్రైడ్ అనమాట. సో అలాగే ఇంకా చికెన్ లాలీపాప్, అలాగే చల్ల చల్లగా లాస్ట్లో ఏదో ఒకటి ఉండాలి కదా, సో అలానే ఐస్ క్రీమ్ కూడా ఆర్డర్ ఇచ్చేసి చకచకా తినేసి ఫుల్ ఎంజాయ్ చేసామండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you friends, keep watching.